హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము జరీకోటలో వచ్చిన న్యూ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి మన కంచి బార్డర్ స్టైల్లో వచ్చాయండి ఇవి. ఎల్లో కలర్కి green colour combination, two sides same border ఉంటుంది, పెద్ద బార్డరు గ్రీన్ కలర్తో. శారీ అంతా ఇలా బూటీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు ఉంటుంది. దానికి పళ్ళుకు టూ సైడ్స్ కూడా టెంపుల్స్ తోటి మన గోల్డ్ జరీతో యాంటిక్ ఫినిషింగ్లో ఇచ్చారు. మనకు సిల్క్ మార్క్ వచ్చేసి పళ్ళులో ఇలా ఉంటుంది. కింద శారీ అంతా ఇలా డిఫరెంట్గా ఉంది, బూటీ ఫ్లవర్ బూటీ లాగా వచ్చి కింద మనకి లీవ్స్ లాగా అట్లా డిఫరెంట్గా వచ్చింది. శారీ అంతా కూడా లోపల వరకు కూడా బూటీ ఇలాగే ఉంటుంది same. Blouse green colour blouse వస్తుంది, బార్డర్ కలర్. హ్యాండ్స్కి వన్ సైడే వస్తుంది బార్డర్, హ్యాండ్స్ వరకే వస్తుంది. బ్లౌజ్లో ఇలా బూటీస్ ఉంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 24,500 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి రాణి pink colour combination. One side ఏమో స్మాల్ కడ్డీ బార్డర్ వచ్చింది, కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇట్లా కంచి బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. కింద పింక్ కలర్తో మన గోటా లైన్ వస్తుంది. శారీలో ఇలా బూటీ వచ్చి మధ్యలో పింక్ కలర్తో మీనా బూటీలాగా చిన్న బూటీ వచ్చింది. ఫ్లవర్ బూటీ, పెద్ద బూటీ వచ్చింది. పళ్ళు ఇలా క్రాస్ లైన్స్ తోటి వేవ్స్ లాగా వచ్చింది ఇలా అడ్డంగా. శారీ అంతా కూడా ఇలా బూటీ ఉంటుంది. శారీ నచ్చిన వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ కడ్డీ బార్డర్ వచ్చింది, వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్లో ఇలా బూటీ కూడా వస్తుంది ఆల్ ఓవర్. ఈ శారీ ప్రైస్ కూడా 24,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్కి maroon colour combination, Banaras border వచ్చింది దీనికి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. శారీ అంతా ఇలా ఫ్లవర్ బూటీ ఉంది సిల్వర్ తోటి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్లో కూడా ఇది బూటీ డిఫరెంట్గా ఉంది. సిల్వర్ జరీ గోల్డ్ జరీ రెండింటితో ఉంది బూటీ. బార్డర్ మాత్రం వన్ సైడే వచ్చింది.
ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మన కంచి బార్డర్ స్టైల్లోనే ఆల్ ఓవర్ వచ్చిందండి శారీ అంతా. లైట్ లెమన్ ఎల్లో కలర్ లాగా ఉంది. దానికి pink colour border, two sides same border ఉంది. డిజైన్ కూడా శారీలో ఇలా మనకు కాపర్ జరీ లాగా గోల్డ్ జరీనే కాపర్ ఫినిషింగ్తో వచ్చింది. ఇలా క్రాస్గా వచ్చింది డిజైన్ మొత్తం, వేవ్స్ లాగా లీవ్స్ ప్లస్ ఫ్లవర్స్ తోటి వచ్చింది డిజైన్. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది డిజైన్. ఓవరాల్గా శారీ లుక్ ఇట్లా వస్తుంది మనకి. పళ్ళు కూడా ఫ్లవర్స్ తోటి ఇలా డిఫరెంట్గా వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి border colour blouse, pink colour వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్లో ఇలా బుటీ కూడా వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 28,500 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ బేబీ పింక్ కలర్కి డార్క్ పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా క్రాస్ డిజైన్ వచ్చింది, leaves and gold zari flowers తోటి శారీ అంతా ఇలా క్రాస్ వేవ్స్ లాగా వచ్చింది design. Two sides same border ఉంది. పళ్ళు ఫ్లవర్స్ తోటి డిఫరెంట్గా వచ్చింది, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్, ఇది బ్లౌజ్ వన్ సైడ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి, బ్లౌజ్లో బుటీ కూడా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 27,500 రూపీస్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మన మెంతి కలర్ అంటారండి, అది డిఫరెంట్ కలర్ ఉంది, మన గోల్డ్ కలర్ లాగా అలా. దానికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, Banaras border, two sides same border ఉంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో orange colour and blue colour తోటి మీనా వర్క్ కూడా వచ్చింది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ లీవ్స్ తోటి ఉందండి డిజైన్. చూడండి శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజు ఇలా వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వచ్చి బ్లౌజ్లో బుటీ వస్తుంది. పళ్ళు ఈ శారీ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 27,500 రూపీస్ అండి. ఇవండి జరీ కోటాలో పెద్ద బార్డర్తోని ఆల్ ఓవర్ ప్లస్ బుటీస్తో ఉన్న sarees. ఈ శారీస్లో మీకు నచ్చినవి ఏవైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకు మా వాట్సాప్ నెంబర్కి పంపించండి, మేము కొరియర్ చేస్తాము మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. సండే క్లోజ్ ఉంటుంది. మీరు వీడియో కాల్లో కూడా చూడొచ్చు, ఫొటోస్గా కూడా సెండ్ చేస్తాము మీకు. మీరు ఎలా అయినా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.